జగదేగ వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పునస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలు అందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడు ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్కి డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్ట్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునావెల్లిలో ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పుడు కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదన్నమాట కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు నిర్మోహనంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళాం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగాని అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నాను ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా తెచ్చగా వెలుగుతారు అనమాట ఎక్కువ వెలుగునిస్తుంది టపక్ ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్య పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లవాడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలే ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది పెళ్ళి అయ్యేసరికి తల్లిని తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కటే అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రేతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మల్ని మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తే అలాగే తీతువు పెట్ట తీతువు పెట్టడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడటం మీద చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది ఎందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా చాలా ధైర్యస్థులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు కేంద్రాలు లేవు భాగేశ్వర్ ధా మనకు ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంటిరా లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామ్ లో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి లెళ్ళన్ని బయట ఐదు నెలల ముందు బయట పడ్డాయి ఐదు నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ దెర్ విల్ బి ఎ నెట్వర్క్ కాబట్టి ఏ ఆ బా బాగేశ్వరధామ్ ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ అడవులు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఆయననే దేవుళ్ళగా బిల్డప్ ఎత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారనమాట దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారు కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఓ దొంగోడితో పోలీసు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థమవుద్దు మనుషులు చెప్పే వాళ్ళకి ఏమేమి కాదు కాబట్టి ఈ తీతూ పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడట కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చంపేస్తారు అన్నమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నాయండి మేము చెప్పడానికి మా గురువుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి విని నేర్చుకోవాలా లేకపోతే మృత్యువు కబలంలోకి వెళ్ళిపోతాం అంతే మృత్యు యొక్క కబలం లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస యోగానందీజీ వాడే ప్రభాతరంగం సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం ఈ వృషభ రాశి వారందరికీ కూడా మీకు చావు దగ్గరకు వచ్చేసిందా అనేటటువంటి అనుమానాలు కొంతమందికి వస్తాయి అంటే మృతతుల్యమైనటువంటి సమస్యలు మీకు వస్తాయి అనమాట ప్రతి వృషభ రాశి వాడి కూడా మీరు గమనించుకోండి మీకు కనీసం కంటిన్యూస్గా రోజుకు ఆరుసార్లు అయినా సరే ఒక కాకి కనుక మీకు కనబడితే వరుసలో కనబడాల కాన్సిక్యూటివ్ సిక్స్ కాన్సిక్యూటివ్ డేస్ ఆరు రోజులు వరుసలో కనుక మీకు కాకి కనుక కనబడితే కనబడినా దాని స్వరం విన్నా మీకోసం వృషభ రాశిగా ఉన్నటువంటి వాళ్ళకి డేంజరు యమధర్మరాజు వెయిటింగ్ అని క్లియర్గా అర్థమైపోవాలి కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా స్త్రీల పట్ల ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అనురాగం జరిగిపోతుంది ఇంట్లో పెళ్ళంతో పాటు బయట లపాకీలు కూడా అవసరం ఇవన్నీ ఎక్కువైపోతాయి అన్నట్టు ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుంది మరణానికి దగ్గరగా వెళ్ళిపోతున్నారు క్లియర్గా చేసుకోవాలి తర్వాత ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వాళ్ళంతా కూడా వీళ్ళకి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి ఆదాయ వ్యయాలు అనేటటువంటివి అనుకూలంగా ఉన్నాయి ఆదాయాల పాళ్ళు ఎక్కువగా కనబడుతుంది ఖర్చుల పాళ్ళు తక్కువగా కనబడుతుంది మంచిగా ఎక్కడికో వెళ్ళిపోతుందేమో అని వైన్ షాప్లో బాటిల్స్ అన్నీ కూడా రకరకాల తాగడం చాలామంది చూడండి ఏదో సింపుల్గా ఒకటి తాగుతారు కొంచెం ఇక్కడ ఏదో ఈరోజే మనం బారెత్తేస్తున్నారేమో అన్నట్టు ఫుల్ బాటిల్స్ బాటిల్స్ తాగుతారు అదే విధంగా కూరలు ఏదో ఒక కూర ఉండిపోవాలి ఒకే రోజు చికెను ఒకే రోజు మటను ఒకే రోజు రొయ్యలు ఒకే రోజు పీతలు ఇలా ఇవన్నీ అత్య చేస్తారు ఇవన్నీ అతి చేయడం వల్ల మనకి అంత శుభకరమైనటువంటిది కాదనమాట మార్కెట్లో చేపలు ఎక్క పారిపోతున్నట్టు రొయ్యక్కడికో పారిపోతున్నట్టు అంటే ఇది చిన్న విషయమైనా వీళ్ళ యొక్క జాతకం అర్థమవుతా అంటే అతి సర్వత్రే వారి జయే అతి ఎక్కువగా ఉండకూడదు మరణానికి దగ్గరగా వెళ్ళిపోతారు అన్న ఇంకేముండదమ్మా ఉండదమ్మా అంతా మరణమే డైరెక్ట్ కలియుగంలో రెండే రెండు ఉంటాయి ఒకటి కామయుగం కామం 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 ఆ కామంతో ఎయిడ్స్ సిఫిలిస్ గనేరియా ఈ వ్యాధులతో లాస్టింగ్ ఫైనల్గా టతి పైకి వెళ్ళిపోవడం ఇంకేముండవు మధ్యలో ఈ సాధనలు మోక్షాలు ఈ బాబాలే వాళ్ళే చేస్తూ ఉంటారు ఇవన్నీ పైక్యత సొల్లుగోలు చెప్తూ ఉంటారు కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందరికీ విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు మంచిగా మంచి మార్కులు విదేశాల్లో ఆ ట్రంప్గాడు కాదు కదా వాడమ్మ మొగుడు వచ్చినా సరే మీరు మాత్రం విదేశాలకు ప్రయత్నాలు చేస్తూనే ఉండండి గ్యారంటీగా సక్సెస్ వస్తుంది ఆ దేశాలు కాబట్టి వేరే దేశాలు అప్లై చేసుకోండి లేకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి చక్కగా ముసలి వయసులో ఉన్నటువంటి వాళ్ళని కనుక మీరు చూడకోలేదు మీ తల్లిదండ్రులైనా మీ అత్తగారు మామగారునైనా ఎవ్వరైనా ముసలి చూడలేదనుకోండి టపీ మెయిన్ యజమాని ఇంటికి ఇంటికి మెయిన్ యజమాని పై ట అయిపోవడానికి కారణం దగ్గరికి వచ్చినట్టే లేక ఇక మహిళలు మహిళలు కాస్త మనశ్శాంతి ఉంటుంది ఒక స్త్రీ మీ వెనకే తిరుగుతూ ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి మిమ్మల్ని ఎప్పుడు కాటేసేద్దామా అని చూస్తూ ఉంటుంది నాకు తెలిసినటువంటి చాలామందిని నేను చూశాను ఏమంటే మేము కలకత్తా నుంచి చేస్తున్నామండి వాట్సాప్లోనే ఉంటారు వాళ్ళు డైరెక్ట్ ఫోన్ మాట్లాడారు అంటే వాళ్ళు మొగోళ్ళ లేకపోతే ఆడోళ్ళ పెట్టేది ఈ అనుభవాలన్నీ మీకే వృషభ రాశి వాళ్ళకి కలుగుతాయి అందుకే చెప్తున్నాను ఇవన్నీ అంతేగాని గురువుగారు ఈ మరి మనకి పూర్తిగా చెప్పలేదండి పూర్తిగా చెప్తాం చక్కగా మీరు ఏం చేయాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో అవి ఇచ్చి మీరు చక్కగా వాట్సాప్లో పెట్టాలి అందుకని మీరు చెప్తే మేము ఏం చేస్తాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో చెప్తాం మన ఛానల్ ఫ్రీగా చెప్పడం కోసం పెట్టబడిన ఛానల్ ఇది కాబట్టి వ్యూస్ చూడడానికే పెద్దగస్తులకి మీకు భవిష్యత్తు ఏంట్రా జాతకం ఎవరు చదువుకున్నాడు ఎవడు చెప్తున్నాడు ఎవడు శాస్త్రం ప్రకారం చెప్తున్నాడు ఎవడు నిజాలు చెప్తున్నాడు తెలుసుకోవడానికి వాడికి వ్యూస్ చూడటం కోసం మీరు చూడటం వాడు చూడ్డం రానివాడు మీకు భవిష్యత్తు ఏం చెప్తాడు జ్యోతిష్ చెప్పు మీకు భవిష్యత్తు లేదు అందులో డౌట్ లేదు మీరు ఎప్పుడైతే వినయ విధేయతలతో గురువు యొక్క ఆగ్రహానికి గురి కాకుండా చక్కగా గురు శుశ్రూష చేసుకుంటారో అప్పుడు వస్తుంది తిన్నావు ఆయన కాబట్టి వృషభ రాశి వాళ్ళు మీకు ఎక్కడికో పరిగెడుతుంది జాతకం వెళ్ళండి మిమ్మల్ని కాటేసేయడానికి లేడీ వెయిటింగ్ చేస్తుంది వెళ్ళండి డబ్బులు కరెక్ట్గా మంగళకెత్తు కూడా అక్కడ గీసి పడేస్తుంది అనమాట కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారి పరిహారాలు ఏం చేసుకోవాలండి మరి మేము అంటే కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదువుకోండి కేతుకి కిలోం పావు ఉలవల్ని మరి ఈ యొక్క పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే మీ ఇంట్లో ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు